నమస్తే, నా పేరు సుమలత. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిసర ప్రాంతాల్లో జరిగిన వార్తా వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్కు ప్రతిష్టాత్మక సి నారాయణరెడ్డి సాహిత్య సేవా పురస్కారం ప్రదానం. హైదరాబాద్ రవీంద్రభారతిలో ఘన సత్కారం, అభినందన. హైదరాబాదులోని రవీంద్ర భారతిలో తెలంగాణ రాష్ట్ర భాష సాంస్కృతిక శాఖ, సీల్వెల్ కార్పొరేషన్ మరియు శృతిలయ ఆర్ట్స్ అకాడమీ సంయుక్తంగా నిర్వహించిన స్వర్గీయ డాక్టర్ సినారె జయంతి ఉత్సవాలలో ఆచార్య డాక్టర్ maddelaku అవార్డు ప్రదానం. అన్ని రంగాలలో ప్రతిభ కలిగిన బహుముఖ ప్రజ్ఞాశాలి ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ తెలంగాణ రాష్ట్రానికే గర్వకారణం. తెలంగాణ శాసనమండలి మాజీ చైర్మన్ శ్రీ మధుసూదనాచారి మరియు ప్రముఖ సీనియర్ నటీమణి శ్రీమతి రాజశ్రీ. కళ అనేది దేవుడు ఇచ్చిన వరమని, సమాజాన్ని చైతన్యపరిచే శక్తి కళాకారులకు మాత్రమే ఉన్నదని, తెలుగు భాషకు పట్టం కట్టి ప్రాణ ప్రతిష్ఠ చేసిన ప్రముఖ కవి, సినీ గీత రచయిత, తెలుగు భాష పరిపాలనా దక్షుడు, తెలుగు సాహిత్యానికి ఎనలేని సేవ చేసిన పద్మశ్రీ పద్మభూషణ్ స్వర్గీయ శ్రీ సి నారాయణరెడ్డి గారు తెలుగు భాష ఔన్నత్యాన్ని పెంపొందించిన వారిలో చిరస్థాయిగా నిలిచిపోతారని, అటువంటి తెలుగు భాష దిగ్గజం అయినటువంటి స్వర్గీయ సినారే సాహిత్య సేవ పురస్కారాన్ని తెలంగాణ కళామతల్లి ముద్దుబిడ్డ ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ అటుకవిగా, సాహితీవేత్తగా, గాయకుడిగా, సమాజ సేవకుడిగా, అత్యున్నత విద్యావంతుడిగా, అటు పేద ప్రజలను అవసరత ఉన్న వాళ్లను అనునిత్యం ఆదుకుంటూ, కళారంగాన్ని పోషిస్తూ, కళాకారులను ఆదుకుంటూ, సామాజిక చైతన్యం కోసం అనునిత్యం అన్ని కోణాలలో శ్రమిస్తూ, యేసుక్రీస్తు, అంబేద్కర్, మదర్ తెరిసా, భగవద్గీత, ఖురాన్, శ్రీ శ్రీ, గురజాడ, భగత్ సింగ్, స్వామి వివేకానంద, మఖుధూమ్ మొహినుద్దీన్, మెగాస్టార్ చిరంజీవి, జాన్ కీట్స్ మొదలైన మహానుభావుల త్యాగపూరిత జీవితాలను స్ఫూర్తిగా తీసుకొని పే బ్యాక్ టు the సొసైటీకి కట్టుబడి తన జీవితంలో అరవై శాతం, తన జీతంలో అరవై శాతం సమాజానికి వెచ్చిస్తూ మార్గదర్శకుడిగా ఉన్నటువంటి ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్కు స్వర్గీయ డాక్టర్ సినారె సాహిత్య సేవా పురస్కారాన్ని ప్రదానం చేయడం సముచితమని, సహేతుకమని, సమంజసమని, మా తెలంగాణ రాష్ట్రానికే గర్వకారణమని తెలంగాణ రాష్ట్ర శాసనమండలి మాజీ చైర్మన్ మధుసూదనాచారి మరియు ప్రముఖ తెలుగు సినీ సీనియర్ హీరోయిన్ అలనాటి అందాల రాణి శ్రీమతి రాజశ్రీ గార్లు ఉద్ఘాటించారు. ఇటీవల హైదరాబాద్ రవీంద్రభారతిలో ఘనంగా జరిగిన స్వర్గీయ డాక్టర్ సినారె జయంతి ఉత్సవాలలో వారు ముఖ్య అతిథులుగా పాల్గొని అవార్డుల ప్రదానం చేశారు. ఈ సందర్భంగా శృతిలయ అకాడమీ అధినేత్రి గాన కోకిల శ్రీమతి ఆమని అక్కయ్య ఆధ్వర్యంలో నిర్వహించిన డాక్టర్ సినారె చిత్రాల సినీ గీతావరి భలే మంచి రోజు కార్యక్రమంలో ఆచార్య డాక్టర్ మద్దెల డాక్టర్ సినారె సినీ గీతాలైన వందేమాతర గీతం వరస మారుతున్నది, నన్ను ఎవరో తాకిరిలాంటి గీతాలను అద్భుతంగా ఆలపించి అలరించారు. చివరిగా తెలుగు సినీ చిత్ర పరిశ్రమలో సాంఘిక జానపద చారిత్రాత్మక చిత్రాల్లో తన శైలిలో అలరించి తెలుగు, తమిళ, మలయాళ భాషల్లో సుమారు మూడు వందలు చిత్రాల్లో అద్భుతంగా నటించి కలల రాజకుమారిగా ప్రఖ్యాతిగాంచిన శ్రీమతి రాజశ్రీ గారికి జీవన సాఫల్య పురస్కారాన్ని అందించి ఘనంగా సత్కరించి అభినందించారు. అనంతరం చిత్రపురి సొసైటీ కాలనీ నుండి సినీ నటులు Tandur Dhanraj, cine choreographer Ramanna, cine art designer Venkatramanna తదితరులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ను ఘనంగా శాలువాలతో పూలమాలతో సత్కరించారు. ఈ అద్భుతమైన కార్యక్రమానికి పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ శ్రీ కోలేటి దామోదర్ అధ్యక్షత వహించారు. సుమధుర వ్యాఖ్యాత, విశ్వవిఖ్యాత శ్రీ గాంధీ మరియు ఆల్రౌండర్ తులసిరామ్లు చక్కని వ్యాఖ్యానాన్ని అందించారు. ఈ అద్భుత కార్యక్రమంలో శ్రీ మధుసూదనాచారి, శ్రీమతి రాజశ్రీ, శ్రీ కోలేటి దామోదర్, దైవంశ సంభూతులు దైవజ్ఞ శర్మ, కళా పత్రిక ఎడిటర్, అభ్యుదయవాది శ్రీ మహమ్మద్ రఫీ, గాన కోకిల శ్రీమతి ఆమని, ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్, ఆదర్శ ఫౌండేషన్ అధినేత శ్రీ కుసుమ భోగరాజు, చిత్రపురి సొసైటీ నుండి తాండూర్ ధనరాజ్, రామన్న వెంకట్ రామన్న, గాయని గాయకులుగా గాన కోకిల శ్రీమతి ఆమని, శ్రీ సుభాష్, రాజన్, శిరీష తదితరులు పాల్గొన్నారు.